చిన్న పట్టణం నుండి వచ్చిన ఒక యువకుడు, అతని కలలన్నీ వెండితెర మీద మెరవాలనే. కష్టపడి ప్రయత్నించినా అతని కలలు నిజం కావడం అంత సులువుగా జరగలేదు. చాలా తిరస్కరణలు, నిరాశలు, అవమానాలను ఎదుర్కొని చివరికి తన ఆశలన్నీ అడుగంటిపోతున్న సమయంలో అతని జీవితం మళ్లీ కొత్తగా మొదలైంది. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది ఒక జీవితకాలం పాటు ఒక నటుడు కన్న కలల కథ. ఇది ఏ మహానటుడి కథో కాదు, ఇది మనందరి హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న అమితాబ్ బచ్చన్ కథ. బాల్యం నుండి యవ్వనం వరకు అమితాబ్ శ్రీవాత్సవ్ పేరు మార్చుకుని అమితాబ్ బచ్చన్గా ప్రపంచానికి పరిచయమయ్యారు. ఉత్తరప్రదేశ్లో జన్మించిన అమితాబ్ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఆయన తండ్రి హరివంశ రాయ్ బచ్చన్ ఒక గొప్ప కవి. కాని అమితాబ్కు పద్యాలపై కంటే సినిమాలపైనే ఎక్కువ ఇష్టముండేది. అందుకే ఆయన బొంబాయికి వచ్చారు. నటుడిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి ఏళ్ల తరబడి పోరాడాడు. ఆయనకు తిరస్కరణలు ఎదురయ్యాయి. కాని ఆయన పోరాటం ఆపలేదు. నటుడిగా అపజయం నుండి విజయం వరకు పంతొమ్మిది వందల డెబ్బైలలో భారతీయ సినిమాల్లో ఒక కొత్త శకం మొదలైంది. ఇది అమితాబ్ యుగం. ఆయన కరుడుగట్టిన పాత్రల్లో నటించి కోపంతో ఊగిపోయే నటుడిగా పేరు పొందారు. దీనితో ఆయన కోపాగ్ని యువకుడు అనే పేరును సంపాదించారు. ఆ సమయంలో ఆయన పేరు అభిమానుల గుండెలపై చెరగని ముద్ర వేసుకుంది. Zanjeer, Deewaar, Sholay, Don వంటి సినిమాలు ఆయన్ని శిఖరాగ్రాలకు చేర్చాయి. ఒకప్పుడు సినిమాల్లో చిన్న పాత్రల కోసం కష్టపడిన అమితాబ్ ఇప్పుడు దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్న నటుడుగా ఎదిగారు. గడ్డుకాలం, వ్యాపారంలో నష్టాలు, ఆరోగ్య సమస్యలు. అయితే సినిమా జీవితంలో ఆయనకు అపజయాలు ఎదురయ్యాయి. కొన్ని దశాబ్దాల పాటు ఆయన కష్టపడి సంపాదించుకున్న పేరు, డబ్బు, చివరికి తన ప్రతిష్ఠ కూడా ప్రమాదంలో పడ్డాయి. ఆయన మొదలుపెట్టిన వ్యాపారం Amitabh Bachchan corporation limited A B C L నిరాశకు గురిచేసింది. ఇది పూర్తిగా దెబ్బతిని సంస్థ భారీగా నష్టపోయింది. ఈ నష్టాల కారణంగా ఆయన అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ఆ కష్టకాలంలో ఆయన పేరు చెబితేనే వ్యాపారవేత్తలు వెనుకంజ వేశారు. దీనికి తోడు ఆయన ఆరోగ్యం కూడా క్షీణించింది. ఒకప్పుడు దేశాన్ని ఊపిన ఈ నటుడు తన యాభై ఏళ్ల వయస్సులో కష్టాల సుడిగుండంలో చిక్కుకున్నారు. కోటానుకోట్ల భారతీయుల ఆదరణతో తిరిగి శిఖరాగ్రాలకు అమితాబ్ బచ్చన్ ఏనాడూ ఆశ కోల్పోలేదు. అప్పటికే ఆయన జీవితం నిరాశకు గురైనప్పటికీ పంతొమ్మిది వందల తొంభైల చివరిలో ఆయన తన కలలను తిరిగి నిర్మించుకునేందుకు ఒక అవకాశం దక్కింది. ఆ అవకాశం Kaun Banega Crorepati KBC అనే టీవీ షో ద్వారా వచ్చింది. ఈ షోలో ఆయన తన చురుకుదనం, వాక్చాతుర్యం, మనస్సుతో కోటానుకోట్ల మంది ప్రేక్షకులను ఆకర్షించారు. ఆయన వాళ్ళని ప్రశ్నలు అడగటమే కాదు, వారితో సరదాగా మాట్లాడి, ప్రోత్సహించి, వారి కన్నీళ్లను తుడిచి వారి ఆశలను తీర్చారు. ఈ షో అమితాబ్ బచ్చన్ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది.
ఈ షోతో మళ్లీ ఆయన భారతదేశంలోని నెంబర్ వన్ నటుడు అయ్యారు. ఆ తరువాత మొహబ్బతే, బ్లాక్, పా, పింక్ వంటి అనేక సినిమాలు విజయవంతమయ్యాయి. అమితాబ్ తన నైపుణ్యాన్ని తిరిగి నిరూపించుకున్నారు. ఆయన ఈ కష్టాల నుండి బయటపడి తిరిగి మళ్లీ శిఖరాగ్రాలకు చేరుకోవడం ఒక అద్భుతం. ఆయన కోల్పోయిన ప్రతిష్టను, డబ్బును, పేరును తిరిగి సంపాదించుకున్నారు. అమితాబ్ బచ్చన్ ఒక జీవితానికి, ఒక కలకి ప్రతీక. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవలసింది ఒకటే: జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఆశను కోల్పోకూడదు. కష్టాలు శాశ్వతం కాదు, కాని ఆశ ఎప్పుడూ ఉంటుంది. ఈ అమితాబ్ కథ మనకి ధైర్యం చెప్పేదే కాదు, మనల్ని నిలబెట్టేది కూడా.